మధ్యనారాయణ రెడ్డి మద్దినారాయణ రెడ్డి వాళ్ళ కొడుకు
ఇది చూసేవాళ్ళు అప్పుడు అప్పట్లో.
ఇదే ఉన్నది.
అల్నాపన్న దేవాలయం అల్నాపన్న.
ఆయననే ఆయననే దీన్ని ఆయన పటువారిగా ఉండే కానీ దేవునికి మద్దినారాయణ రెడ్డి మంచి
రామరెడ్డి
హార్మోనిస్ట్, ఆయన పెద్ద అప్పుడే విద్వాంసుడు.
ఈ అనంతస్వామి అప్పుడు వెనకటికి చరిత్ర దీనికి ఈ మహారాష్ట్ర నుంచి కల్పూర గుట్టల గాల్పూర గుట్టలల్లో పెంచి ఆనవాళ్ళు ఉన్నాయి. మళ్ళీ ఈ గుట్ట మీద పెంచి ఈయన కూడా ఆయన పాదాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి అనంతగిరికి పోయిన చరిత్ర.
ఇక్కడ నుండి అనంతగిరి పోయారని
మహారాష్ట్ర నుంచి కల్పూర్ అనే విలేజ్లో గుట్టలు ఉన్నాయి. ఆ గుట్టలలో కూడా మరపల్లి కలుగు అక్కడ కూడా ఇక్కడ చిన్న టెంపుల్ ఉంది.
కల్పూర్ అంటే మర్పల్లి కల్పూర్
అక్కడ ప్రతి సంవత్సరం కార్యక్రమం చేసేవాళ్ళు.
ఆడ కూడా.
ఆడ కూడా అక్కడ నుంచి
పాదముద్రలు ఏమైనా ఉన్నాయా ఈడ? పాదముద్రలు కనిపిస్తాయా?
పాదాలు పాదాలు ఉన్నాయి పైన కనిపిస్తుంది.
కనిపిస్తాయా?
ఈ ఈ గుట్ట నుంచి ఇక్కడి నుంచి వికారాబాద్కు పోయిన చరిత్ర చెప్తారు.
ఒక కాపీ చూస్తే నేను ఒక కాపీ చూస్తే నేను అంటే ఈ పద్ధతులు పెట్టుకుంటూ వస్తే ఖచ్చితంగా
ఇప్పుడు వాళ్ళు వాళ్ళకి అమ్మిండ్రు అన్నమాట వాళ్ళు.
ఇదేమో
మరపల్లి
ఓయ్, ఇక్కడ పోయి జూమ్ చేసి ఆ గుట్ట మీద గుళ్ళని
పై
కిందికి వెళ్ళి కూడా పైకి వెళ్ళి కిందికి వెళ్ళి ఇక్కడ సైడ్కి పో, మొత్తం చెట్లలోకి వెళ్ళి తీసుకోకుండా గోపురము.
ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారా పైన ఎవరన్నా? కూడా బేట మంచిగా.
నమస్తే, కొంచెం పని మీద మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఒక ముప్పై నలభై సంవత్సరాల కింద మూడు నాలుగు రోజులు జాతర అవుతుండే సార్. రథం వస్తుండే మొరంపల్లికి వెళ్ళి. పెద్ద మన్ వికారాబాద్ అనంత స్వామి కంటే ఎక్కువ సతీకం ఇక్కడ.
ఫోన్ అట్లనే ఫోన్ అట్లనే ఉంది.
అక్కడ డెవలప్ అయింది, ఇది కాలేదు.
ఫోన్
తీస్తారా కొంచెం? స్లిప్ అవుతుంది మళ్ళీ లాస్ట్ అట్లా అంటున్నా.
ఈ పోలీసు వాళ్ళు ఎఫ్ఆర్ ఏమంటే ఎవరైనా మేము రాజకీయం సరే ఇక్కడ భక్తులుండి ముప్పై నలభై ఏళ్ళ సంది వందల సంవత్సరాల పూజలు చేస్తూ భక్తులు చేస్తున్నట్టు కూడా ప్రైవేట్ కంప్లీట్
అయ్యప్ప స్వామి కాదు, అదే పేరు పెట్టి అర్చిత్ రెడ్డి అని పెట్టి మాకు ఒక జిరాక్స్ సెట్లు కావాలి.
ఇస్తాను, అన్ని ఇస్తాను.
పెట్టుకుంటాం.
పల్లంగి వీడియో తీసుకో ఇక్కడ పల్లకి సేవ తీసుకోబట్టి.
పది పన్నెండు ఏళ్ళ.
కొత్తగా యాక్సిడెంట్ అయింది. ఏది ఇక బైక్ మీద?
వాళ్ళ మామ బిడ్డ పెళ్ళి మన పీరియడ్ ఉన్నది.
అదే మీకు తెలుసు అనుకుంటా కూడా అంతా.
ఇప్పుడు ఇంకా దాన్ని ఇప్పినాము, ఇప్పితే మళ్ళా కట్టిపోయి ఇవాళ.
లేట్ వచ్చిన అప్పట్లో ఫోన్ కూడా చేసిన.
వాళ్ళు వచ్చి కట్టిపోయారా?
ఇదేం గుడి?
అశోకాన్ని ఒకసారి వస్తే మేము ఇద్దరం వచ్చి అప్పుడే అదే అదే సంవత్సరం.
ఇది లింగం ఉన్నది. ఇది కొంచెం మన మన బాధ్యత మనం నిర్వర్తించాలి. ఫోన్ పెట్రోల్ అయితే లేదని చెప్పి మనం వచ్చినాం. వాళ్ళు అంటే వాళ్ళు శ్రద్ధ చూపిస్తలేరని కాలపకు వాళ్ళ మీద నమ్మకం పోయింది.
అదే అంత మంచి ఇగో
My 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 everyday మన దేవుడు ఎట్లా
అది తీసుకుంటా సార్, అది అక్కడ మిల్లా తీసుకొస్తే
నేను ఇట్లా వాయిస్ అవన్నీ తీసుకోవాలి.
లింగం కోసం కన్నేసింది సార్ వీళ్ళు మొత్తం మీద.
దయ్యం లేక
ఒక ఐదారు సంవత్సరాల సార్ చేసి వాళ్ళకి యాక్చువల్గా గుట్ట కింద భూమి వాళ్ళది.
భవానీ
పావని ఎస్టేట్ అని ఇప్పుడు వచ్చింది కొత్తగా.
లేకపోతే గొల్ల శేఖర్, గొల్ల లక్ష్మమ్మ, గొల్ల నాగేష్.
ఇట్లా ఇది తీసుకొని ఇట్లా తీస్తాం. పావని ఎస్టేట్ వచ్చింది.
ఎందుకంటే దారి.
దారి వచ్చింది, దారి కాదా?
అసలు మల్రెడ్డి వాళ్ళకి ఇచ్చింది కూడా ఈ మూలకెళ్ళి ఇక్కడ కిందికి కొత్తగడ్డ, ఆ మూలకెంచి పొలగడ్డ కింది అవతల మందిదే వాళ్ళకి ఇచ్చింది. యాభై ఏళ్ళ సంది లేని కట్టలే ఇప్పుడు గుట్ట భూమి మీద ఆశపడి ఇది చేసి
అది కొనుగోలు చేసి కూడా నలభై ఆరేళ్ళు అయిపోతుంది. నలభై ఆరేళ్ళు సార్ ఇక్కడ రాంది. ఈ రెండేళ్ళ సంది
మానయ్య మరదలపల్లి మానయ్య, తెలుగు గంగయ్య, వనంపల్లి శేఖర్, ఈ ఈతపల్లి సురేందర్.
ఈ గొల్లుల తాకింది అర్చకురెడ్డి తాకింది రెండు వేల మూడు.
ఈ గుట్ట మీద మొత్తం ఇప్పుడు
ఇప్పుడు ఒకే క్రెడిట్ ఇస్తామన్నారు దాన్ని.
మాకు కావాల్సింది గుట్ట.
పోలీస్ ఆఫీస్ నాలుగు వందల పెడితే ఎందుకు నీకు దేనికి ఎంత అంటే నువ్వు ఎప్పుడు ఇస్తామని ఎప్పుడు ఇస్తామన్నారు.
ఎకరా ఇది అవుతుంది మరి ఎట్లంటే
అమ్మిన వాళ్ళు ఎవరు?
అదే గొల్లపేట అమ్ముడు.
వాళ్ళకి యాక్చువల్గా ఈ మూల కనిపిస్తుంది, ఆ గుట్ట కింది భూమి వాళ్ళకి అమ్మింది.
కొత్తలగడ్డ అంటే మొత్తం ఒక.
నా పేరు కాలప్ప, మోన్పేట గ్రామస్తుని. నేను చిన్నగా లేబర్ కాంట్రాక్ట్ పనిచేస్తున్నాను. ఇక్కడ ప్రాంతం గురించి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మేము చిన్న వయసులో ఉన్నప్పటికన్నా ముందు నుంచి కూడా దాదాపు రెండు వందల మూడు వందల సంవత్సరాల సంది కూడా ఇక్కడ జాతర సాగేది.
ముప్పై నాలుగు గుంటలు భూమి ఎక్కిందని ఒక
చతుర్దశికి నవంబర్లో రెండు సంవత్సరానికి రెండు సార్లు సాగేది. ఆ సాగుతున్న సందర్భంలో మేము ఇరవై ఐదేళ్ల సంది కూడా దీని డెవలప్మెంట్ గురించి చాలా మా ఫ్రెండ్స్ తోటి వాళ్ళతోటి వీళ్ళతోటి చందారుసులు చేసి ఇక్కడ గుడి దొనెలో ఉన్నట్లుంది, భక్తులకు రావడానికి పోవడానికి ఇబ్బంది కలుగుతుంది అనే ఉద్దేశంతో చాలా మా ఫ్రెండ్స్ వాళ్ళతోటి దాతలతోటి కన్నా భక్తులతోటి అందరితోటి కలిసి తల ఎవరి తోచినంత వాళ్ళతో తీసుకొని ఇక్కడ కింద సత్రాలు ఏదో కార్యక్రమాలు చేసినప్పుడు తినడానికి సత్రాలు లేవనే ఉద్దేశం మీద సామాన్లు భవనాలు పెట్టుకోవడానికి కింద రెండు రూములు కట్టుకోవడం జరిగింది. మళ్ళీ ఇక్కడ రాగి చెట్టు కింద అంత హనుమాన్ మందిర్ కూడా దానికి సరైన విగ్రహ పద్ధతులు లేకుండే అక్కడ టెంపుల్ ఏర్పాటు చేసుకొని విగ్రహాన్ని కూడా స్థాపన చేసుకున్నాం. ఇక్కడ గుడిని హనుమాన్ అనంత పద్మనాభ స్వామి గుడిని కూడా రెండు అంతస్తులు చెత్త కూడా వేసుకొని ఈ పైన శివాలయము నిర్మాణం చేసుకొని ఇక్కడ మహారాజును తెచ్చిపెట్టుకొని భక్తులకు వస్తువులకు పోయేటోళ్ళకు ఆయన తోచింది చెప్తారనే ఉద్దేశం మీద మేమందరం కూడా రోజు పొద్దుగాల పొద్దుమికి ఇక్కడ వచ్చుకుంటూ దాదాపు ఇరవై ఐదు ఏళ్ళ సంది ఉంటున్నాం. ఇక్కడ దీని మేము ఇక్కడ అనుకుంటున్న సందర్భం ఏంటంటే, ఈ యొక్క మోన్పేట శివారు మొరంపల్లి శివారు మధ్యలో ఉన్న గుట్ట ఇది. మోన్పేట శివారు ఉన్న సర్వే నెంబర్ నాలుగు వందల తొమ్మిది నాలుగు వందల తొమ్మిది సర్వే నెంబర్లో వెనకటికి ఎప్పుడో నలభై ఏళ్ళ క్రితము పావులుగడి కాపోలు మొరంపల్లి గొల్లలకు అమ్మిన సంగతి రికార్డు ప్రకారంగా నేను తెలుసుకోవడం జరిగింది. కానీ నలభై ఏళ్ళ సంది కూడా ఇప్పటి వరకు కూడా మన మూడు సంవత్సరాల క్రితం వరకు కూడా ఇక్కడ వాళ్ళు ఎప్పుడు కూడా మా భూమి ఉందని చెప్పేసి కూడా మొన్న మొన్నటి వరకు కూడా రాలేదు. ఎప్పుడైతే మేము ఈ రూములు కట్టిన తర్వాత ఇక్కడ డెవలప్మెంట్ చేసిన సందర్భంలో ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం వ్యాపారులు ఈ భూముల రేట్లు పెరిగినందుకు వాళ్ళు అక్కడ మాకు ఆ భూమి తక్కువ ఉంది, ఈ గుట్ట మాది, ఈ ఆశ్రమాలు మా దాంట్లో కట్టుకోరని చెప్పేసి వాళ్ళు వచ్చి కొట్లాటలకు దానికి దీనికి దారి తీస్తే దీనికి మేమంతా తట్ట అడ్డు తలిగి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది, ఎంఆర్ఓలకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ మొరంపల్లి శివారులో ఉన్న సర్వే నెంబర్ ఐదు ఎకరాలు గవర్నమెంట్కు కావాలని చెప్పి అడిగినాం. ఎంఆర్ఓ కూడా దానికి ఆమోదించి రిపోర్ట్ కూడా పంపించడం జరిగింది. ఈ మధ్యకాలంలో మేము మమ్మల్ని భయపెట్టాలని చెప్పేసి మమ్మల్ని తిడుతూ మా మీద పోలీసులకు కంప్లైంట్ చేస్తూ మమ్మల్ని భయాందోళనకు గురి చేస్తున్న సందర్భంలో ఉంటే దీనికి పార్టిషన్ కేసులు కూడా ఈ నాలుగు వందల తొమ్మిది సర్వే నెంబర్లో మూడు పార్టిషన్ కేసులు పెండింగ్లో ఉన్నాయి. నాలుగు వందల ఎనిమిది సర్వే నెంబర్లకు వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అవుతుందని చెప్పి దాని ఇంజక్షన్ సూట్ కూడా వేయడం జరిగింది. కేసు నెంబర్ రెండు వందల డెబ్బై ఎనిమిది బై రెండు వేల ఇరవై రెండు ఆ మూడు కేసు నెంబర్లు కూడా ఉన్నాయి దగ్గర. ఈ నాలుగు కేసులు కూడా దీనికి సంబంధించిన దాని మీద భక్తులతోటి దీనికి సంబంధించిన వారసులతోటి వికాస్ కోర్టులో కేసు పెండింగ్లో ఉండగా కూడా వాళ్ళు చుట్టుముట్టు కంపౌండ్ బట్టి మమ్మల్ని ఇక్కడ మొక్కడానికి అంతరాయం చేస్తున్న సందర్భం నాకే కాకుండా మా భక్తులకు మా ఫ్రెండ్స్లకు ఇక్కడ వచ్చే భక్తులకు అందరికీ చాలా ఇబ్బందికి కలు కలుగుతుంది. దీని మీద దీన్ని ఇంకా ముందు ముందు కూడా మేము ఇంకా ముందు పోవడానికి కూడా మార్గాలతోటి మేము తగిన సలహాలతోటి దీన్ని ముందుకు పోయి దీన్ని రక్షించుకోవడానికి నా వంతు కూడా నాకు కావాల్సిన వంతు కూడా త్యాగం చేసుకుంటూ ముందుకు పోతానని చెప్పేసి నా అభిప్రాయం.
టెంపుల్ అనేది చుట్టూ పది గ్రామాలకు సంబంధించిన దేవాలయం ఇది. మురంగపల్లి అటు ఇటు మోమిన్పేట రెండు శివార్ల మధ్యలో ఉన్నది. రెండు వందల ఎనభై సర్వే నెంబర్కు సంబంధించి ఐదు ఎకరాలు ఇది గతంలో అన్న చెప్పినట్టుగా ఎంఆర్ఓ గారు క్లియరెన్స్ ఇచ్చిండ్రు. ఆర్డీఓకి పోయింది, ఆర్డీఓకి వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో కూడా పెండింగ్ ఉన్నది. టెంపుల్ కలెక్ట్ అవుతున్నది. ఈ రెండు వందల నాలుగు వందల తొమ్మిది సర్వే నెంబర్ అనేది బిక్కరెడ్డి బావులు రెడ్డిలంతా కలిసి గుత్తగా అమ్మిర్రు మా ఊరు గొల్లలకు, మురంగపల్లి గొల్లలకు. అమ్మిన తర్వాత వాళ్ళు అంతకు నలభై ఏళ్ళ గత నలభై ఏళ్ళ సంది సేద్యం చేస్తున్నారు. ఈ రియల్ ఎస్టేట్ వచ్చినాక భూములు సర్వేలు చేసి ఎప్పుడు నలభై ఏళ్ళ సంది, నేను నలభై ఐదు ఏళ్ళు ఉంటా, పదేళ్ళు ఉన్న ఏజ్ ఉన్నప్పటి నుంచి నాకు తెలుసు, రెండు వందల గత రెండు వందల ఏళ్ళ నుంచి జాతర నడుస్తున్నది. పురాతన దేవాలయం ఇది. ఎప్పుడు కూడా నాకు తెలిసినప్పుడు నలభై ఏళ్ళ నుంచి ఎప్పుడు ఇక్కడ రాలేదు. ఈ మధ్యలో రెండు సంవత్సరాల నుంచి అందరు చందాలు వేసుకొని అందరి కష్టార్జితంతో సత్రాలు కట్టుకున్నాక ఆ సత్రాలు మా దాంట్లోకి వస్తాయని, ఈడ చెట్లు పెట్టుకుంటే ఆ చెట్లు మా దాంట్లోకి వస్తాయని, గుట్ట మా దాంట్లోకి ఉన్నదని దౌర్జన్యంగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారి ఒక సినీ నటుని అల్లుడో ఎవరో మరి మాకు కరెక్ట్ తెలియదు, వాళ్ళంతా కలిసి కబ్జా చేసి ఇక్కడ వచ్చే భక్తులకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇక్కడ ఉండే మహారాజు కూడా చాలా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఏది ఏమున్నప్పటికీ ఈ గుట్ట విషయంలో మాత్రము గుట్టను వదులుకొని వాళ్ళు ఏమైనా చేసుకోవాలి. కానీ అనంతస్వామి టెంపుల్ ఇది, అన ఈ గుట్ట పేరే అనంత. ఈ గుట్టను వదులుకొని వాళ్ళు ఏమైనా చేసుకోవాలి. ఈ గుట్ట జోలికి వస్తే మాత్రం అందరు కలిసి కలెక్టర్ మీడియాను ఆశ్రయిస్తాము. ఇక్కడ మాకు స్థానిక ఎమ్మెల్యే స్పీకర్ దగ్గరికి పోతాము, ఈ దేవాదాయ శాఖ మంత్రి ముందు ముందు ఎక్కడికైనా వెళ్ళి ఈ గుట్టను అయితే కాపాడుకునే బాధ్యత భక్తులందరి పైన ఉన్నది. అందులో మేము కూడా భాగస్వాములం. మీ మీడియా కూడా మాకు సహకరించి చేస్తున్నందుకు ధన్యవాదాలు.
నా పేరు పాండు, నేను మోహన్పేట వాస్తవుని. నా ఏజ్ అరవై సంవత్సరాలు ఇప్పుడు. నేను ఇంచుమించు పది పన్నెండు సంవత్సరాల నుంచి ఈ జాతర చూస్తాను నేను. ఇప్పటికి యాభై ఏళ్ళు పూర్తిగా అయిపోయినాయి. ప్రతి సంవత్సరము సామూహిక వ్రత కార్యక్రమం అవుతుంది, అనంత చతుర్దశి, కార్తీక పున్నమి జాతర అవుతుంది, దేవుని కళ్యాణం అవుతుంది. అవన్నీ చూసుకుంటూ వస్తున్నాం, కష్టపడుతున్నాం. అన్ని బాగా చేసుకుందాం అనే కోరికతోనే అందరం కష్టపడి దీని దాకా తెచ్చినాం. ఇప్పటిదాకా ఒక్క మానవుడు కూడా ఇక్కడ వచ్చి తొంగి చూసిన పాపాన పోలేదు. ఇప్పుడు ఎందుకో ఈ సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల నుంచి తొంగి చూసి లేని జగడాలు పెట్టి మందికంతా పరిశాన్ చేస్తున్నారు. మేము చేసింది దేవుని కోసం కానీ మా కోసం అయితే కాదు. మేము వెంచర్ చేయడానికి లేదు, ఇంకొనికి అమ్ముకునికి లేదు. ఇట్లా చాలా మంది చేస్తుంటారు కదా, మేము అట్లా కాదు. మేము ఏమున్నా దేవుని కోసమే తిప్పలు పడుతున్నాం, దేవుడి కోసమే చేస్తున్నాం అట్లా.
నా పేరు శేషాద్రి, మోహన్పేట ప్రాపరు. మా నాయన చంద్రయ్య తొంభై రెండులో తీరిపోయిండు. డెబ్బై రెండు డెబ్బై ఒకటి డెబ్బై రెండు ప్రాంతాన కరువు వచ్చింది. కరువు వచ్చి ఈ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో నగేషు తాత వెనకతల నా అంతాయ అంటుంది ఆయన పేరు. మా ఇంటికి వస్తూ పోతుండే. వీడి బికరెడ్డి కూడా వస్తూ పోతుండే ఫ్రెండ్షిప్లా. ఆ కరువైన అప్ప ఏం చేస్తాము, వెనకపల్లి తర్వాత క్యాసారము, బిక్కిడి బావులు, మొరంగపల్లి ఐదారు ఊళ్ళ ఎడ్లు గోదలు వచ్చి నీళ్ళు తాగుతాయని చెప్పేసి అంటే మా నాయన గుండాలు తీపిచ్చిండు డెబ్బై రెండు డెబ్బై ఒకటి ప్రాంతాన కరువు వచ్చినప్పుడు. మళ్ళీ ఒక పెద్ద గుండం తీయందడవే నీళ్ళు వచ్చేసినాయి, పంపు పెట్టి తీసిండు. లేబర్ కూడా మొరంగపల్లి వాళ్ళే, వాళ్ళే గడ్డపరలు, వాళ్ళే పారలు వాళ్ళే చేసుకున్నారు. అయ్యా మేము దేవుని కోసం చేస్తున్నాం, మా టైం ఆ టైం తప్ప మేము దేవుని కోసం కదా, వాళ్ళే మేము చేసుకుంటామంటే ఇరవై మంది మగోళ్ళు ఇరవై మంది ఆడోళ్ళు వచ్చి గుండం తీసిండు, నీళ్ళు వచ్చేసినాయి, దేవుని అయిపోతే బాగుంది. ఆడికెళ్ళి తొంభై రెండులో మనం తీరిపోయిండు. తీరిపోయి నేను చూద్దామని చెప్పేసి ప్రతి రెండు సంవత్సరాలు ప్రతి ఏకాదశికి వచ్చి దండం పెట్టిపోతుంటే ప్రభు దయపండి అనంత స్వామి దయతుంటే ఇట్లా జరిగేదినే జరుగుతున్నది. దానికి రెండు రెండేళ్ళు కూడా ఇటు జరుగుతుందంటే ఆయన నేనేం చెప్తాను, అంతే నా విషయం.
సుదర్శన్ రెడ్డి నా పేరు. మేము చిన్నగా ఉన్నప్పటి సంది కార్తీక పౌర్ణమికి మూడు రోజులు జాతర జరిగేది ఇక్కడ. అయితే జాతరకు కూడా ఈ స్కూల్ మోమిన్పేట్, మురంగపల్లి, సిరిపురం ఈ స్కూళ్లకు రెండు రోజులు సెలవులు ఇస్తుర్రి. అనంత చతుర్దశికి సెలవులు ఇస్తుర్రి వ్రతాల కోసం. ఇలాంటి దాన్ని మేము పదిహేను సంవత్సరాల సంధి మా ఇక్కడ అంతా ఇదైన సంధి మేము స్టార్ట్ చేసినాం. అందరితో వాళ్ళతో వీళ్ళతో చందాలు చేసి గుడిని డెవలప్ చేయడానికే ఇది చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడే కొన్ని రోజుల సంధి అంటే ఆరు నెలలు ఏడాది కిందనే ఇవన్నీ మాకు వస్తుంది అది ఇది అని చెప్పి ఇది చేస్తున్నారు. ఇదంతా కూడా కింద రూములు కట్టినాం. ఆ రూములు కట్టినాక కూడా అయ్యప్ప స్వాములు సన్నిధానం పెట్టుకున్నారు. ఇప్పటిదాకా కూడా అయ్యప్ప సామాన్లు అందులోనే ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి, అందులోనే సామాన్లు ఉన్నాయి అయ్యప్ప సామాన్. అయితే ఈ ఎవరో ఎస్టేట్ ఆయన తీసుకొని దాన్ని కంపౌండాలు కట్టి పోలీసు వాళ్ళతో భయపెట్టిస్తున్నారు. మీతేమున్నదిరా అని అంటాడు. పోలీసు వాళ్ళు వస్తే ఆల్రెడీ కేసు నడుస్తున్నది దీని మీద, పార్టిషన్ కేసులు వేసినాం, మా పిల్లలతో వేయించినాం, మనమరాలతోని దేవునికి ఇస్తామని అంటే వాళ్ళతోని కేసు వేయించినాం.
మళ్ళీ గుడి కడితే దేవునికి దేవునికి ఇస్తారు.
అది అంతా అయినాక కూడా ఇప్పుడు రిటైల్గా అంటే ఇప్పుడు ఏమైంది అని అంటే ఇప్పుడు గుట్ట మీద కూడా ఫినిషింగ్ చేసి గుట్టను తవ్వుతామని ఇటాచి తెచ్చిపెట్టిర్రు. దానికోసం మేము ఇది చేస్తున్నాం. దాన్ని అంతా ఇది చేసి అవసరం అనుకుంటే ఎంత ఎవరి దగ్గరికైనా పోయి ఈ గుడిని గుట్టను దక్కించుకోవాలనే మా అభిప్రాయం.